Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఓటర్ల సౌలభ్యం కోసం పోలింగ్ కేంద్రాల మార్పులు చేర్పులపై కసరత్తు చేస్తున్నాం. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో బాపట్ల జిల్లా collector Ranjith Basha. I L T D company union గుర్తింపు ఎన్నికల్లో సిఐటియు అనుబంధ సంఘం వర్కర్స్ ఫెడరేషన్ జోడాకుల గుర్తు ఘన విజయం. విజయంపై హర్షం వ్యక్తం చేస్తూ చీరాల ఐటీసీ కంపెనీ వద్ద కార్మికుల సంబరాలు. డీటెయిల్స్ చూస్తే బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ నాయకులతో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సమావేశం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో ఓటర్ల సౌలభ్యం కొరకు పోలింగ్ కేంద్రాల మార్పులు చేర్పులపై కసరత్తు చేస్తున్నామని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ ఛాంబర్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ ఓటర్ల పేర్లు, చిరునామాల మార్పులు చేర్పులపై నమోదయ్యే దరఖాస్తుల్ని తక్షణమే పరిష్కరిస్తున్నామని తెలిపారు. మృతుల ఓటర్లను జాబితా నుండి తొలగించడానికి అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించామన్నారు. రాజకీయ పార్టీలు తమ అభ్యంతరాలపై లిఖితపూర్వక ఫిర్యాదులు చేయాలన్నారు. ఓటర్ల జాబితాలో సవరణపై వచ్చిన ఫిర్యాదుల్ని పరిగణనలోకి తీసుకుంటున్నామన్నారు. గత ఏడాది ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ఇప్పటి వరకు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు దరఖాస్తులు వచ్చాయన్నారు. ఇందులో ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు దరఖాస్తులు పరిష్కరించామని, ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై నాలుగు దరఖాస్తులు తిరస్కరించగా తొమ్మిది వేల ఆరు వందల పదకొండు దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయన్నారు. ఎప్పటికప్పుడు దరఖాస్తులు పరిష్కరిస్తున్నామని, సమస్యలు లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఎన్నికల సిబ్బందికి ఈవీఎంల శిక్షణ కొరకు యంత్రాలను ఎంపిక చేసిన తదుపరి రాజకీయ పార్టీలకు సమాచారం ఇస్తామన్నారు. ఎన్నికలకు సంబంధించిన ప్రతి ప్రక్రియ పారదర్శకంగా సాగుతుందని వివరించారు.
సప్లిమెంట్ జనరేట్ అవుతాయి. సప్లిమెంట్స్ అంటే రన్నింగ్ సీరియల్ నెంబర్తో ఉంటుంది. రన్నింగ్ సీరియల్ నెంబర్తో అంటే ఏదైతే ఫైనల్ పబ్లికేషన్ అయిందో ఆ సీరియల్ నెంబర్ లాస్ట్ నెంబర్ నుంచి ఉంటుంది. సో డోర్ నెంబర్ సార్టింగ్ అనేది ఆటోమేటిక్గా సిస్టమ్ చేస్తుంది. సో వీళ్ళు చేయడానికి లేదు, వీళ్ళు సార్టింగ్ బట్టి సార్ట్ అవుతుంది. So but anyhow maximum ఆ పోలింగ్ పరిధిలో ఉన్న పోలింగ్ స్టేషన్లో వాళ్ళందరికీ కూడా అదే పోలింగ్ స్టేషన్ రోల్లో ఉండేట్టుగా we are planning. So చిన్న చిన్న తప్పులు ఏదైనా ఉంటే then we are rectifying some some thing ఏదైనా రెక్టిఫికేషన్ ఉంటే rectification we are doing it. Okay, so ఇప్పటికీ ఏదైనా ఈ మధ్య కాలంలో ఫైనల్ పబ్లికేషన్ తర్వాత డెత్ కేసెస్ కానీ మీ దృష్టికి వస్తే మీరు ఫామ్ సెవెన్స్ ఇవ్వచ్చు. ఈ మధ్యలో అంటే ఫైనల్ పబ్లికేషన్ తర్వాత ఏదన్నా డెత్స్ కానీ ఇవి కానీ ఉంటే then we can final. ఫైనల్గా నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ మనం సపరేట్గా లిస్టులు తయారు చేస్తాం. ఏఎస్డి లిస్ట్ అంటారు. ఏఎస్డి అంటే ఆబ్సెంటీస్, షిఫ్టెడ్, డెత్. ఇవి లిస్టు సపరేట్గా తయారు చేసి ఇస్తారు. అంటే ఏంటంటే వీళ్ళు ఎవరైనా ప్రాబుల్గా షిఫ్టెడ్, ప్రాబుల్గా డెత్ అయిన కేసులు ఏదైనా ఉంటే రోల్ ఫైనల్ అయిన తర్వాత, సో అటువంటి లిస్టులు సపరేట్గా మనం పోలీస్ స్టేషన్లో పోలింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది, అంటే పిఓ దగ్గర ఉంటుంది. అది మీ ఏజెన్సీ కూడా చూపిస్తారు. And show that this is from voter ఈ రోల్కి సంబంధించింది. ఏదైనా మీ అబ్జెక్షన్స్ ఏదైనా ఉంటే then you can raise before your E R Os. మీ ఎవరైతే ఇప్పుడు ఈఆర్ఓస్ ఉన్నారో మీటింగ్స్ చేస్తారో మీతో, వాళ్ళతో మీరు రైజ్ చేయొచ్చు. సో అంటే నేను లాస్ట్ టైం మీకు చెప్పాను, ఆల్మోస్ట్ ఆల్ ఇవి ఫైనలైజ్ అయిన పోలింగ్ స్టేషన్స్, దీంట్లో పెద్దగా మార్పులు చేర్పులు ఏమి ఉండవు. సో మీకేంటంటే ఇప్పుడు నేను చెప్పిన గైడ్ లైన్స్ చెప్పాను, ఆ గైడ్ లైన్స్ ఏదైనా అవుతున్నట్టుగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్టుగా మీరు చెప్తే దాన్ని బట్టి ఫర్దర్గా E R Os will propose that case.
I L T D company union గుర్తింపు ఎన్నికల్లో సిఐటియు అనుబంధ వర్కర్స్ ఫెడరేషన్ జోడకల గుర్తు ఘన విజయం సాధించింది. దీంతో చీరాల ఐటీసీ కంపెనీ వద్ద కార్మికులు సంబరాలు చేశారు. ఐఎల్టీడీ కంపెనీ యూనియన్ గుర్తింపు ఎన్నికల్లో సిఐటియు అనుబంధ వర్కర్స్ ఫెడరేషన్ జోడాకుల గుర్తు ఘన విజయం సాధించింది. దీంతో చీరాల ఐటీసీ కంపెనీ వద్ద కార్మికులు సంబరాలు చేశారు. మొత్తం రాష్ట్రంలో మూడు చోట్ల ఎల్టీడీ కార్మిక ఎన్నికలు జరిగాయి. చీరాల, రాజమండ్రిలో అనపర్తి జరిగిన ఎన్నికల్లో మూడు చోట్ల మొత్తం రెండు వేల యాభై మూడు ఓట్లకు గాను సిఐటియు అనుబంధ ఫెడరేషన్ మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో రాష్ట్ర స్థాయిలో కంపెనీల గుర్తింపు పొందింది. ఉదయం నుండి ఉత్కంఠ భరితంగా జరిగిన ఎన్నికల్లో విజయం సాధించడంతో కార్మికులు విజయోత్సవంతో ర్యాలీ నిర్వహించారు. జోడుకుల గుర్తు దెబ్బకు గంట పుష్పం గుర్తులు సతికిలపడ్డాయి. దీంతో ఐఎల్టీడీ ఎదుట కార్మికులు సంబరాలు చేసుకున్నారు. ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు మాట్లాడుతూ కార్మికులందరూ సైనికుల్లాగా పనిచేసి ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించి విజయం సాధించారని అన్నారు. అగ్రిమెంట్లో ఎలాంటి అన్యాయాలు జరిగినా వెంటనే వాటిని ప్రశ్నించి కార్మికుల పక్షాన నిలబడి న్యాయం జరిగే వరకు ఫెడరేషన్ పోరాడుతుందని తెలిపారు. సిఐటియు నాయకులు గంగయ్య, ముసుందర్, పోతురాజు, సుధీర్, బాబురావు, ఎం వసంతరావు, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
మూడు చోట్ల జరిగిన ఐఎల్టీడీ ఎన్నికల్లో ఫెడరేషన్ ఆఫ్ ఐఎల్టీడీ వర్కర్స్ సిఐటియుకి అఖండ విజయాన్ని చేకూర్చిన కార్మికులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఎన్నికల్లో కొత్త సాంప్రదాయాలకి తెరదీయడానికి ప్రయత్నాలు జరిగాయి. అసలు ఎన్నికలే జరగకుండా అడ్డుకోవడానికి, కులాల పేరిట కార్మికులు చేర్చడానికి ప్రయత్నాలు చేశారు, తప్పుడు అగ్రిమెంట్లు చేశారు. వాటన్నిటినీ కూడా వాటికి వ్యతిరేకంగా కార్మికులు ఇవాళ తీర్పిచ్చారు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళందరూ కూడా గుర్తించాలి, కార్మికులకు నష్టదాయకమైన అగ్రిమెంట్లు చేస్తే ఏ గతి పడుతుందో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ federation of I L T D workers C I T U పూర్తిగా రాజీ లేకుండా ఐఎన్టీడీ వర్కర్స్ పక్షాన పనిచేస్తుంది. భవిష్యత్తులో కూడా కార్మికులందరినీ కూడా ఐక్యం చేసి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుంది. దానికి సిఐటియు సంపూర్ణమైన అండదండలు ఇస్తుందని చెప్పి తెలియజేస్తుంది.
సిఐటిని నమ్మి ఈరోజు ఇతర సంఘాల నుంచి సిఐటిలోకి వచ్చినటువంటి అనేక మంది సోదరులు హార్ట్ఫుల్ గా వాళ్ళందరూ పనిచేశారు. వాళ్ళందరికీ కూడా సిఐటి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన సంఘటనల్ని ఓసారి చూద్దాం. ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో రాష్ట్ర స్థాయి ప్రథమ స్థానంలో నిలిచిన క్రీడాకారుల సన్మాన కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశపు హాల్లో జరిగింది. ఈ సందర్భంగా ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో రాష్ట్ర స్థాయిలో విజేతలైన క్రీడాకారులకు ఛాంపియన్షిప్ కప్లు, బంగారు పతకాలను జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్ చేతుల మీదుగా అందజేశారు. ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో బాపట్ల జిల్లా కీర్తి రాష్ట్రంలో చిరస్థాయిగా నిలిచిపోయిందని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా అన్నారు. ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో రాష్ట్ర స్థాయి ప్రథమ స్థానంలో నిలిచిన క్రీడాకారుల సన్మాన కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని స్పందన సమావేశపు హాల్లో జరిగింది. ఈ సందర్భంగా ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో రాష్ట్ర స్థాయిలో విజేతలైన క్రీడాకారులకు ఛాంపియన్షిప్ కప్పులు, బంగారు పతకాలను జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్ చేతుల మీదుగా అందజేశారు. ఖోఖో క్రీడల్లో ఔబంగళూరు బాలుర జట్టు రాష్ట్ర స్థాయి ప్రథమ స్థానంలో నిలిచి ఛాంపియన్షిప్ కప్పును కైవసం చేసుకోగా, కబడ్డీ క్రీడలో చిన్న గంజం బాలుర జట్టు ప్రథమ స్థానంలో నిలిచింది. వాలీబాల్ క్రీడల్లో బాపట్ల మండలం బేతపూడి బాలుర జట్టు ప్రథమ స్థానంలో నిలవగా, అదే క్రీడలో నిజాంపట్నం బాలికల జట్టు ప్రథమ స్థానం సొంతం చేసుకుంది. షటిల్ బ్యాడ్మింటన్ పోటీల చీరాల బాలికల జట్టు ప్రథమ స్థానంలో నిలిచి ఛాంపియన్షిప్ కప్పు బంగారు పతకాలను పొందారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ కష్టపడి చదవండి, ఇష్టంగా క్రీడల్లోనూ రాణిస్తే మీకు బంగారు భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. ఆసక్తి, నైపుణ్యం, అకుంఠిత దీక్షతోనే క్రీడల్లో ఉన్నత స్థాయికి చేరుకోగలమన్నారు. మరోవైపు చదువుకుంటూ మరోవైపు క్రీడల్లో రాణించడం మీలోని నైపుణ్యాలకు తార్కాణమన్నారు. క్రీడాకారులు ఇది స్ఫూర్తితో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో బాపట్ల జిల్లా కీర్తిని మరింత ఇనుమడింపజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ అధికారి కేపాల్ కుమార్, కోచ్లు శైలజ, వెంకయ్య, పౌలు, ఏపీ ఖోఖో అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి సీతారామరెడ్డి, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ఒక ఇంట్రెస్ట్తో ఒక ఇంట్రెస్ట్ ఉండి కష్టపడతామో దేన్నైనా సాధించవచ్చు. This the best example. మీ మీరు దీనికి ఎగ్జాంపుల్. అది ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, not only చదువుకోవడమే ఒకటే కాదు, ఇది ఇలా స్పోర్ట్స్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, లేదు చదవడం కావచ్చు, లేదు కెరీర్ కావచ్చు, ఏదైనా చేసేది మనకి ఓన్ ఇంట్రెస్ట్ ఉండాలి. ఓన్ ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా దాంట్లో హార్డ్ వర్క్ చేస్తాం. Request all of you focus on ఈ రెండింటి మీద, మనం చదువు మీద, దీని మీద, రెండింటి మీద ఇంట్రెస్ట్ ఉండాలి. గేమ్ ప్రాక్టీస్ చేస్తూ చదువుతూ కెరీర్ బిల్డ్ చేసుకోవడం అనేది ఒకటి. ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే దీని కూడా సో ఈ రెండు ఉన్న వాళ్ళు జనరల్లీ బ్రైట్ మైండ్తో ఉంటారు. బ్రైట్ మైండ్తో ఉన్నారు అంటే physical and good jobs. Okay, so on behalf of the district administration, again once again I congratulate all of you. So ten first ప్లేస్లో five first place, I just I was uh, telling to them what happened in our I A S group.
Sitaram Reddy గారు, ఇలా మీ అందరి కోచెస్, సో వీళ్ళందరూ పడ్డ శ్రమ, అలాగే మన కలెక్టర్ గారు నిరంతరం ఇచ్చినటువంటి మనకి ఇచ్చినటువంటి సూచనలు కానీ సలహాలు కానీ మనం ఫీల్డ్ లెవెల్లో చక్కగా చేసుకొని మరి మన జిల్లా నుంచి ఐదు తెచ్చుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో సార్ ఇప్పుడే చెప్పారు, మీ లైఫ్ అనేది ఇంకా చాలా ఉంది, అనేక స్పోర్ట్స్లో కూడా మీరు సాధించాలి, మంచి ట్రైనింగ్ తీసుకొని, మంచి ఫుడ్ తీసుకొని, మంచి సలహాలు శిక్షణ తీసుకొని మీరు మరింత ఉన్నత స్థానాలకి రావాలని కోరుకుంటూ.
సామాజిక న్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని చీరాల పట్టణంలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహ సముదాయంలో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సుకు చీరాల సీనియర్ సివిల్ జడ్జి సుధా పాల్గొని విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించారు. విద్యార్థులు చట్టాలపై అవగాహన పెంపొందించుకోవాలని చీరాల సీనియర్ సివిల్ జడ్జి సుధా అన్నారు. సామాజిక న్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని చీరాల పట్టణంలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహ సముదాయంలో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సుకు చీరాల సీనియర్ సివిల్ జడ్జి సుధా పాల్గొని విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. చిన్ననాటి నుండి విద్యార్థులు సమాజం పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు అత్యంత జాగ్రత్తగా మంచి చెడుల్ని సూక్ష్మంగా గమనించాలన్నారు. పాఠశాలకు వెళ్లే సమయంలో ఎవరైనా అల్లరి చేసి ఏడిపిస్తే వెంటనే టీచర్ లేక వార్డెన్కు సమాచారం అందించాలన్నారు. పోక్సో, బాల కార్మిక నిరోధక చట్టాల గురించి అవగాహన పెంచుకోవాలన్నారు. న్యాయపరమైన సమస్యల పరిష్కారం కోసం మండల లీగల్ సెల్ ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చీరాల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రమేష్ బాబు, న్యాయవాదులు ఈశ్వరిరెడ్డి, సురేష్, ప్రతినిధి మతీన్, వార్డెన్ కోటేశ్వరమ్మ, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జాయిన్ అయింది ఎందుకంటే చదువుకోవటానికి. గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే పద్నాలుగు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఎక్కడ ఉండాలి? స్కూల్లోనే ఉండాలి. ప్రాథమిక విద్య అనేది నిర్బంధ ప్రాథమిక విద్య, కంపల్సరీ ఎడ్యుకేషన్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేయాలి? చదువుకోవాలి. అది ఒక హక్కు.
పిల్లల్ని చిన్న చిన్న పనులకి అలా ఏం పంపించకూడదు. స్కూల్లో అనేది పద్నాలుగు సంవత్సరాల పిల్లలు కంపల్సరిగా చదువుకోవాలి. చదువు మనకి చాలా జ్ఞానం వస్తుంది. మరి ఈ అవకాశం మరి మీకు వచ్చింది. ప్రతిరోజు స్కూల్కి ఇక్కడ దగ్గర ఎంత దూరం మీకు స్కూల్కి అయితే అస్సలు బాగలేదు. అమ్మాయిలు అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటలు నమ్మకూడదు. ఎవరేమైనా పలకరించి మాయ మాటలు చెప్తే, లేదంటే మిమ్మల్ని ఏదైనా టీజ్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడితే రాగానే ఎవరికి చెప్పాలి? వార్డెన్ గారికి చెప్పాలి. వార్డెన్ గారికి లేదంటే స్కూల్లో టీచర్స్కి చెప్పాలి. ఈ టైం మీకు ఉంది కాబట్టి, ఇంత అవకాశం ఉంది కాబట్టి ఉన్నంతలో మీరు ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. చదువుకుంటే ఏదైనా ఒక సాధించినప్పుడు, ఇప్పుడు మేడం ఏం ఏమంటారు మేడంని? Lawyer madam, advocate sir advocate madam. వాళ్ళు చదువుకుంటే ఏమయ్యారు? హాస్టల్ వార్డెన్స్ అయ్యారు. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు? మేడం అంటున్నారు కదా, మీరు కూడా రేపు చదువుకొని ఒక ఉన్నత స్థానానికి రావాలి. దేని గురించి భయపడకూడదు, దిగులు పడకూడదు. నా పరిస్థితి ఏంటి ఇలా ఉన్నంత అవకాశాలను మనం ఏం చేయాలి? ఉపయోగించుకోవాలి మనం అవకాశాలని. మాట్లాడద్దాం, చదువుకోవాలి. చదువుకోకుండా చిన్నపిల్లలు ఇంటి దగ్గర టైం వేస్ట్ చేసుకోకూడదు అని తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితులను బట్టి చదువుకోకుండా.
చీరాల పట్టణంలోని ఆర్టీసీ ప్రాంగణంలో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో భీష్మ ఏకాదశి పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విశేష పూజలు, అభిషేకాలు జరిపారు. చీరాల పట్టణంలోని ఆర్టీసీ ప్రాంగణంలో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో భీష్మ ఏకాదశి పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విశేష పూజలు, అభిషేకాలు జరిపారు. అనంతరం వెంకటేశ్వర స్వామికి సహస్ర దీపాలంకరణ సేవ, ఊంజల సేవా కార్యక్రమాలు వైభవోపేతంగా జరిగాయి. ఆలయంలో రంగవల్లులతో తీర్చిదిద్దిన స్వామివారి ప్రతిమ భక్తులని ఎంతగానో ఆకట్టుకుంది. అనంతరం కమిటీ ప్రతినిధులు ప్రసాదం పంపిణీ చేశారు.
ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా భీష్మ పితామహుడి జ్ఞాపకార్థంగా మేము శ్రీ పద్ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారికి పువ్వుల సేవ నిర్వహించి తరువాత ఊంజల సేవను అంటే ఉయ్యాల సేవను అంగరంగ వైభవంగా స్త్రీలందరూ నిర్వహించారు. ఆ సందర్భంగా మా వాళ్ళందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా శ్రీ నరసింహ లక్ష్ నరసింహస్వామి యొక్క ప్రతిమను రంగులతో చక్కగా అలంకరించి ఆ స్వామి వారిని కూడా ఈరోజు మంగళవారం కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి ప్రీతిగా పూజలు చేశారు. తరువాత ఈ సందర్భంగా భీష్మ పితామహుడు శ్రీకృష్ణ భగవానునికి పాండవులకు అందరికీ కూడా ఉపదేశించిన శ్రీ విష్ణు సహస్రనామాన్ని ఈరోజు మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చదివి చక్కగా దాన్ని గానం చేశారు.
ఆర్టీసీ బస్టాండ్లో వేంచేసి ఉన్నటువంటి లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఈరోజు భీష్మ ఏకాదశి పర్వదినం సందర్భంగా మన దేవాలయంలో సహస్ర దీపాలంకరణ సేవ, స్వామివారికి ఉంజల సేవ, అలాగే మరొక విశిష్టత అండి, రంగవల్లులతోటి స్వామివారిని కూర్చున్నటువంటి స్వామివారు మనకి ఒక తొండమాన్లోనే కనిపిస్తారండి. అలాంటి స్వామివారిని రంగవల్లి ద్వారా మన స్వామివారి ముందుకు తెచ్చి భక్తులందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించారండి. ఓం నమో వెంకటేశాయ.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు దేశం నుండే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఉన్న స్వామివారి భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో పద్నాలుగు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉండగా టోకెన్లు లేని భక్తులకు పది గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వెల్లడించారు. నిన్న స్వామివారిని అరవై రెండు వేల మూడు వందల నాలుగు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై వేల రెండు వందల అరవై ఒక్క మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి మూడు పాయింట్ ఆరు ఒకటి కోట్ల ఆదాయం వచ్చిందని వివరించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్సీసీ డైరెక్టర్ ఆదేశాల మేరకు చీరాల వీఆర్ఎస్ మరియు వైఆర్ఎన్ కళాశాల ప్రాంగణంలో ఎన్సీసీ విద్యార్థులకు ఎన్సీసీ సి సర్టిఫికెట్ సంబంధించిన పరీక్షలు నిర్వహించారు.
Andhra Pradesh Telangana N C C directorate Guntur group సంయుక్త ఆదేశాల మేరకు Chirala V R S and Y R N N C C C C certificate పరీక్ష జరిగింది. ఈ పరీక్షకు చీరాల, ఒంగోలు, తెనాలి ప్రాంతాలకు చెందిన ఎన్సీసీ యూనిట్ల నుండి సుమారు నాలుగు వందల నాలుగు మంది ఎన్సీసీ విద్యార్థులు హాజరయ్యారు. ఈ క్రమంలోనే గ్రౌండ్ ప్రాక్టికల్ టెస్ట్, రాత పరీక్ష విభాగాల్లో విద్యార్థులకు టెస్టులు నిర్వహించారు. క్యాడెట్స్ కు గ్రౌండ్ టెస్ట్ లో భాగంగా drill, weapon training, map reading, field craft, battle craft మొదలైన అంశాల్లో కాడెట్స్ యొక్క నైపుణ్యతను పరీక్షించారు. ఈ పరీక్షకు ప్రిసైడింగ్ ఆఫీసర్ గా గుంటూరు నుండి ఇరవై ఐదవ Andhra battalion commanding officer colonel Sindhu వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడవ Andhra battalion commanding officer colonel Sunil Gautam, army అధికారులు, వివిధ కళాశాలల ఎన్సీసీ అధికారులు, సివిల్ స్టాఫ్, క్యాడెట్స్ పాల్గొన్నారు.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. పాకిస్తాన్లో ఏర్పడిన రాజకీయ అనిశ్చితికి తెరపడింది. వారం రోజుల హైటెన్షన్ కు రెండు పార్టీలు పుల్ స్టాప్ పెట్టేశాయి. రెండు పార్టీలు ప్రభుత్వ ఏర్పాటు విషయంలో ఏపీపీపీ, పీఎంఎల్-ఎన్ మధ్య ఒప్పందం కుదిరింది. మంగళవారం అర్ధరాత్రి ఇస్లామాబాద్ లోని జర్దారీ ఇంట్లో మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించారు. Pakistan People's Party P P P chairman Bilawal Bhutto Zardari కీలక ప్రకటన చేశారు. Pakistan Muslim League Nawaz P M L N party అధ్యక్షుడు షహబాజ్ షరీఫ్ దేశ ప్రధాని బాధ్యతలు చేపట్టనున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు పీఎంఎల్-ఎన్ పీపీపీ వద్ద కావాల్సినంత సభ్యులు ఉన్నట్లు భుట్టో తెలిపారు. దేశ అధ్యక్ష బాధ్యతల్ని ఆసిఫ్ అలీ జర్దారీ చేపట్టనున్నారు. జాతీయ అసెంబ్లీలో స్పీకర్ పోస్టు పీఎంఎల్-ఎన్ పార్టీకి దక్కనుంది. ఇక డిప్యూటీ స్పీకర్ పదవి పీపీకి వెళ్లనుంది. సెనేట్లో చైర్మన్ పదవి పీపీపీ ఖాతాలో వెళ్లనుంది. డిప్యూటీ చైర్మన్ పదవి నవాజ్ లీగ్ దక్కనుంది.
పంటలకు కనీస మద్దతు ధర అంశంలో రైతులు కేంద్రంపై మరోమారు దండయాత్ర ప్రారంభించారు. చలో ఢిల్లీ పేరిట తమ నిరసన నేడు తిరిగి ప్రారంభించారు. ఇందులో భాగంగా శంభు సరిహద్దు వద్దకు భారీగా చేరుకుని రాజధానిలోకి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తున్న రైతుల్ని పోలీసులు అడ్డుకున్నారు. రైతులు రాజధానిలోకి ప్రవేశించకుండా ముళ్ల కంచెలు, బారికేడ్లను ఏర్పాటు చేశారు. అయితే ట్రాక్టర్ల సహాయంతో బారికేడ్లను తొలగించి ఢిల్లీలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించిన రైతులపై పోలీసులు మరోమారు టియర్ గ్యాస్ ప్రయోగించారు. దీంతో సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. కాగా రైతులపై హర్యానా పోలీసులు ఇప్పటికే ఒకసారి టియర్ గ్యాస్ ప్రయోగించిన విషయం తెలిసిందే. ఏపీలో ఎన్నికలకు కౌంటౌన్ మొదలైంది. ప్రధాన పార్టీలకు ఈసారి ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. సీఎం జగన్ ఇప్పటికే ఇన్ఛార్జీల మార్పు కసరత్తు దాదాపు పూర్తి చేశారు. కేడర్ను ఎన్నికలకు సిద్ధం చేసే క్రమంలో వరుసగా సిద్ధం సభలు నిర్వహిస్తున్నారు. ఈ సభలను వ్యూహాత్మకంగా టీడీపీకి పట్టున్న నియోజకవర్గాల కేంద్రంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ఈ చివరిది నాలుగో సిద్ధం సభకు వేదిక ముహూర్తం ఖరారైంది. ఈ సభ నుండి ఎన్నికల వరాలు ప్రకటించనున్నారు. వైసీపీ ఎన్నికల వేళ సిద్ధం సభలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఇప్పటి వరకు నిర్వహించిన మూడు సభలతో పార్టీలో జోష్ పెరిగింది. భీమిలి, దెందులూరు, రాప్తార్లో మూడు సభలు జరిగాయి. రాయలసీమలో రాప్తార్లో నిర్వహించిన సభకు వచ్చిన జనస్పందనతో ఎన్నికల సమయంలో పార్టీ కేడర్ల జోష్ పెంచింది. ఇప్పుడు చివరి విడతగా నిర్వహించిన నాలుగో సిద్ధం సభను టీడీపీ కంచుకోటలో నిర్వహించేందుకు నిర్ణయించారు. మారి మార్చి రెండున పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గ పరిధిలోని బొప్పూడి వద్ద రెండు వందల ఎకరాల స్థలంలో ఈ సభకు నిర్ణయం తీసుకున్నారు. జాతీయ రహదారికి దగ్గరగా ఉన్న ప్రాంగణంలో సభను నిర్వహించనున్నారు. హీరో డెస్టినీ ప్రైమ్ స్కూటర్ డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిదికి కొనుగోలు అందుబాటులో ఉంది. ద్విచక్ర వాహనాలను సరసమైనదిగా తయారు చేయడంతో పాటు దాని విస్తారమైన ఉత్పాదక సామర్థ్యాలను ఉపయోగించుకోవడం, స్కేల్ ఎకనామీలను పెంచడానికి అద్భుతమైన వాల్యూమ్లను ఉపయోగించడం గురించి హీరో ముందు వరుసలో ఉంటుంది. డెస్టినీ ప్రైమ్ గతంలో డెస్టినీ నూట ఇరవై ఐదు దేశంలోనే అత్యంత సరసమైన నూట ఇరవై ఐదు సీసీ స్కూటర్. ఈ స్కూటర్లో వచ్చే U S B charging port, external fuel filler, semi digital instrumentation వంటి ఫీచర్లు ఎంతగానో ఆకట్టుకున్నాయి. హోండా యాక్టివా కుటుంబ స్కూటర్ గా ఎంత జనాదరణ పొందిందో దాని కజిన్ డియో కూడా ఇటీవల కాలంలో అధిక ప్రజాదరణ పొందింది. డియోను ముఖ్యంగా యువత అధికంగా ఇష్టపడుతున్నారు. స్టైల్ పరంగా ఆకట్టుకునే ఈ స్కూటర్ ధర డెబ్బై వేల రెండు వందల పదకొండు రూపాయల నుండి డెబ్బై ఏడు వేల ఏడు వందల పన్నెండు రూపాయల వరకు ఉంటుంది. న్యూజిలాండ్ పర్యటనను ఆసీస్ భారీ విజయంతో ఆరంభించింది. వెల్లింగ్టన్ వేదికగా ముగిసిన తొలి టీ ట్వంటీ మిచెల్ మార్ష్ సారథ్యంలోని కంగారులు కివీస్ నిర్దేశించిన రెండు వందల పదహారులు భారీగా పరుగుల భారీ లక్ష్యాన్ని ఆఖరికి బంతి ఛేదించారు. ఆ జట్టు సారథి మిచెల్ మార్ష్ కెప్టెన్సీ ఇన్నింగ్స్ నలభై నాలుగు బంతుల్లో డెబ్బై రెండు not out, రెండు ఫోర్లు, ఏడు సిక్సర్లు ఉండగా middle order batter Tim David పది బంతుల్లోనే రెండు ఫోర్లు, మూడు భారీ సిక్సర్ల సహాయంతో ముప్పై ఒక్క పరుగులతో రాణించడంతో ఆ జట్టు ఆరు వికెట్ల తేడాతో తొలి టీ ట్వంటీలో ఘన విజయాన్ని అందుకుంది. వెల్లింగ్టన్లోని స్కై స్టేడియంలో జరిగిన తొలి టీ ట్వంటీ మొదటి బ్యాటింగ్ చేసిన కివీస్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ముప్పై ఆరు వికెట్లు మాత్రమే కోల్పోయి రెండు వందల పదిహేను పరుగులు చేసింది. రచిన్ రవీంద్ర ముప్పై ఐదు బంతుల్లో అరవై ఎనిమిది, రెండు ఫోర్లు, ఆరు సిక్సర్లు, డెవాన్ కాన్వే నలభై ఆరు బంతుల్లో అరవై మూడు, ఐదు ఫోర్లు, రెండు సిక్సర్లు, ఫిన్ అలెన్ రాణించడంతో ఆ జట్టు ఆసీస్ ముందు భారీ టార్గెట్ ఉంచింది. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఓటర్ల సౌలభ్యం కోసం పోలింగ్ కేంద్రాల మార్పులు చేర్పులపై కసరత్తు చేస్తున్నాం. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. చీరాల సాయికృష్ణ లాడ్జిపై అంతస్తు నుండి జారిపడి వ్యక్తి మృతి. మృతుడు భీమవరంకు చెందిన కరుణకుమార్ గా గుర్తింపు. అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు. ఐఎల్టీడీ కంపెనీ యూనియన్ గుర్తింపు ఎన్నికల్లో సిఐటియు అనుబంధ సంఘం వర్కర్స్ ఫెడరేషన్ జోడాకుల గుర్తు ఘన విజయం. విజయంపై హర్షం వ్యక్తం చేస్తూ చీరాల ఐటీసీ కంపెనీ వద్ద కార్మికుల సంబరాలు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.